Nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన nellore లో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరాలతో చికిత్స. 7013809996.
Welcome to SASTv. నేను మీ అభిదిసన్. కోవూరు ఎమ్మెల్యేపై మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలపై ఈరోజు ఉదయం కూడా మహిళా లోకమంతా భగ్గుమన్న విషయం తెలిసిందే. సో ఈ నేపథ్యంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. మేడం, మాజీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలపై మీరేమంటారు?
అతను చేసిన నీచమైన వ్యాఖ్యలపై మాట్లాడడానికి కూడా ఏ మహిళ ఒప్పుకోదు. కాబట్టి అటువంటి నీచులు రాజకీయాల్లో ఉండకూడదని, రాజకీయ ప్రజా జీవితంలో నుంచి వాళ్ళని విరమింపజేయాలని చెప్పి పార్టీ నాయకుల్ని కూడా నేను కోరుకుంటున్నాను.
అలాగే ఇవాళ ఉదయం మొత్తం కూడా మహిళా లోకమంతా కదలడం జరిగింది. మరి తాలూకా ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. సో మహిళా లోకమంతా మీ వెంట ఉన్నామని చెప్తున్నారు. సో ఈ వెంట రావడం పట్ల మీరేమంటారు?
వాళ్ళందరూ ఇప్పటికీ ఈరోజు ఉదయం నుంచి ఎంతోమంది వేల మంది మహిళలు నా దగ్గరికి రావడం జరిగింది. కోవూరు నియోజకవర్గంలో స్వచ్ఛందంగా ర్యాలీలో పాల్గొనడం జరిగింది. వాళ్ళ క్వశ్చన్ అంతా ఒక్కటే, కోవూరు నియోజకవర్గంలో అత్యధిక మంది మహిళలు ఉన్నారు. అక్కడ మహిళా ఎమ్మెల్యే మీరు, మిమ్మల్నే ఇలా మాట్లాడితే మా సంగతి ఏందమ్మా, అతను బయట ఉండకూడదు, లోపలేయండి అతన్ని అని చెప్పి ప్రతి ఒక్క మహిళ ఈరోజు కోవూరు నియోజకవర్గంలో కాదు, nellore జిల్లాలో స్టేట్ మొత్తం కూడా ఈరోజు మా పార్టీ ఈ చర్య తీసుకుంది. తప్పకుండా అతనికి శిక్ష పడాలి, పడే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా నేను ప్రభుత్వాన్ని కోరబోతున్నాను.
రైట్ మేడం, అదేవిధంగా మరి కొంతమంది చెప్పేది ఏంటంటే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద జరిగినటువంటి దాడిలో కొంతమంది విపిఆర్కి సంబంధించి మద్దతుదారులు ఉన్నారు అనేటువంటి మాట వినిపిస్తోంది. సో దీని మీద మీరు ఎలా స్పందిస్తారు?
అవన్నీ విపిఆర్ది అటువంటి సంస్కృతి కాదు, మీకు అందరికీ తెలుసు, ప్రెస్ వాళ్ళకు తెలుసు, జిల్లా ప్రజానీకానికి తెలుసు, రెండు రాష్ట్రాల ప్రజలకు తెలుసు. ఈ రోజు వరకు ఏ రోజు మేము చేయలేదు. అలాగే చేసుంటే ఊరికనే నోర్లు బారేసుకొని మాట్లాడే ఈ నాయకులందరికీ ఎప్పుడో చేసిండేవాళ్ళు విపిఆర్ గారు. మాది ఆ సంస్కృతి కాదు. వీళ్ళు మాట్లాడిన మాటలకి 2 గంటల్లో ఎవరో అభిమానులు వాళ్ళకి కడుపు మండి, ఎందుకంటే కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్క బిడ్డ అమ్మ అమ్మ అని తిరిగారు నాకు. తన తల్లిని ఒక మాట మాట్లాడితే ఒక బిడ్డ, ఇంట్లో ఉండే బిడ్డ ఎలా రియాక్ట్ అవుతుందో ఈరోజు కోవూరు నియోజకవర్గంలోని బిడ్డలు అందరూ కూడా నా కోసం రియాక్ట్ అయ్యారు. దాని పర్యపావనమే అదని నేను అనుకుంటున్నాను.
సో ఉదయం నుంచి కూడా తనపై మాజీ నిన్న మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఉదయం నుంచి కూడా కోవూరు నియోజకవర్గం నుంచి ఎంతోమంది మద్దతుదారులు తనకు వచ్చి సంఘీభావం తెలియజేస్తూ ఉన్నారు. ఉదయం నుంచి కూడా ర్యాలీలు నిర్వహిస్తున్నారు. వారందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నారు. అలాగే దాడులు చేసే సంస్కృతి తమది కాదు, విపిఆర్ అనుచరులు అలాంటి వాళ్ళు కాదు, ఎప్పుడు కూడా ఇలాంటి సంస్కృతి మా దగ్గర ఉండదని చెప్పి చెప్తూ ఉన్నారు. ఏదైతే ప్రసన్నకుమార్ రెడ్డి ప్రవర్తించారో ఆ తీరు చాలా బాధాకరం. దీనికి సంబంధించి ఖచ్చితంగా శిక్షించాల్సినటువంటి పరిస్థితి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన శిక్షించాల్సిందే అని చెప్పి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి డిమాండ్ చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV, nellore.
Nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన nellore లో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరాలతో చికిత్స.